అందరూ నమస్కారం, నేను రమేష్. test cricket, అసలు test cricket అనేది ఎప్పుడు ప్రారంభమైంది తెలుసా? ఇప్పటికీ test cricket ప్రారంభమే నూట నలభై ఏడు సంవత్సరాలు అయింది. నూట నలభై ఏడు సంవత్సరాలు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో మొదటగా ఆడుతుండేవారు, అరవై ఒకటి అరవై రెండులో. కాకపోతే అప్పుడు వాటిని test cricket అని పిలిచేవాళ్ళు కాదు. ఆ తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో అనుకుంటా మొదటిసారిగా test cricket స్టేటస్ హోదాని కలిగించారు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ ఆస్ట్రేలియాలో, ఆస్ట్రేలియాకి విజిటింగ్ ఇంగ్లాండ్కి, అంటే ఇంగ్లాండ్ వాళ్ళు ఆస్ట్రేలియా వెళ్తే ఫస్ట్ test cricket పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో జరిగింది. అందుకే ఈ రోజుకి మీరు చూస్తే యాషెస్ సిరీస్ అంటారు, ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య జరిగేది విపరీతమైన క్రేజ్ ఉంటుంది. మనకి ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్లకు ఉన్న క్రేజ్ కన్నా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య క్రేజ్ ఎక్కువ. ఎందుకంటే అప్పటి నుంచి ఆడుతున్నారు, జనరేషన్ జనరేషన్స్ ఈ మ్యాచ్లన్నీ చూడడం జరిగింది. అలా test cricket చాలా ఒక రకంగా ఒకప్పుడు ఏంటంటే టెస్ట్ క్రికెట్లో ఆడిన వాళ్ళే బ్యాట్స్మెన్లు, టెస్ట్ క్రికెట్లో బౌలింగ్ చేసిన వాళ్ళే బౌలర్లు. ఎందుకంటే ఐదు రోజుల పాటు అందులో వాళ్ళ తాలూకా బ్యాట్స్మెన్ కానీ బౌలర్ కానీ పూర్తి ప్రతిభ కనిపించే దానిలోనే. అందుకే మీరు చూస్తే బ్రాడ్మెన్ లాంటి వాళ్ళు బాగా పాపులర్ అయింది test cricket వల్లే. సచిన్ టెండూల్కర్ని ప్రపంచం అంతా కొనియాడింది ఎందుకంటే బ్రాడ్మెన్ చూసి నాలా ఆడుతున్నాడు ఈ కుర్రవాడు అని చెప్పడం వల్ల. అది టెస్ట్ క్రికెట్ని చూసి, ముఖ్యంగా వన్డే క్రికెట్ని చూసి కాదు. టెస్ట్ క్రికెట్కి అంత విపరీతమైన ఫాలోయింగ్ ఈ రోజుకి ఉంది. అయితే కొన్నాళ్ళకి కొన్ని రోజుల తర్వాత బోర్ కొట్టింది. బోర్ కొడితే కొంచెం test cricket స్లో అయిపోతున్న టైంలో మరలా ఐసీసీ వాళ్ళు, బీసీసీ వాళ్ళు వీళ్ళందరూ దగ్గరుండి ఇది ఇలా కాదు, మనం కొంచెం వీటిలో పిచ్లు వాటిలో అడ్జస్ట్మెంట్లు అవి చేసి ఎలాగైనా రిజల్ట్ రావాలి. ఎందుకంటే ఒకప్పుడు డ్రా, ప్రతి మ్యాచ్ డ్రా అయ్యే చూడడానికి బోర్ కొట్టేది, ఇంకా లాభం లేదని మెల్లగా ఆ చేంజ్లు చేశారు. చూస్తే మీరు ఇప్పుడు రకరకాల చేంజ్లు జరిగిపోయాయి. test cricket స్లోగా డే అండ్ నైట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న పింక్ బాల్ టెస్ట్ క్రికెట్లు ఇవన్నీ రకరకాలుగా మెల్లగా అలా చేంజెస్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజుకి ఇంట్రెస్ట్ కలిగిస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న ఇండియా ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్లో మీరు చూస్తే మొదటి ఇన్నింగ్స్లో పింక్ బాల్ జనరల్గా దాని ప్రభావం చూపిస్తుంది, అందుకే తక్కువ స్కోర్ కొట్టగలుగుతున్నారు ఇండియన్స్. సెకండ్ ఇన్నింగ్స్లో బాగా ఆడగలుగుతున్నారు. ఆఫ్ కోర్స్ సెకండ్ ఇన్నింగ్స్లో ఈసారి ఆస్ట్రేలియా బాగా ఆడింది కాబట్టి చూద్దాం రేపు పంత్ అండ్ మన తెలుగు అబ్బాయి నితీష్ వీళ్ళిద్దరూ ఏం చేస్తారా అన్నది చూడాలి. కానీ మొత్తం మీద ఇది test cricket గురించి మొదటి నుండి ఉన్న విషయం. అయితే ఇప్పుడు ఒక ఒక అరుదైన రికార్డ్ ఇంగ్లాండ్ వశమైంది. ఆ రికార్డ్ ఏంటంటే ఈ నలభై నూట నలభై ఏడేళ్ల చరిత్ర టెస్ట్ క్రికెట్లో ఐదు లక్షల పరుగులు చేసిన మొట్టమొదటి టీంగా ఇంగ్లాండ్ చరిత్రకెక్కింది. ఎందుకంటే అప్పటి నుంచి వాళ్ళు ఆడుతున్నారు కాబట్టి.
దాదాపుగా నాలుగున్నర లక్షలకు పైన ఆస్ట్రేలియా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మొదటి నుంచి ఆడుతుంది వీళ్ళిద్దరు కాబట్టి. భారతదేశానికి రెండు పాయింట్ ఎనిమిది లక్షలు, అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మూడు లక్షల దగ్గర వరకు ఉన్నారు అంతే. ఎందుకంటే ఇప్పుడిప్పుడు భారతదేశంలో టెస్ట్ క్రికెట్లో ఈ విపరీతమైన సెంచరీలు ఇవన్నీ ఉన్నాయి. ఒకప్పుడు గవాస్కర్ గారు వీళ్ళు ఆడిన టైంలో కూడా మూడు రోజులు రెండు పరుగులు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎంఎల్ జయసింహ అనుకుంటే ఆయన ఐదు రోజులు ఒక పరుగు చేశారు. ఇలా రకరకాల న్యూస్లు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఒక పరుగు అన్నది నాకు గుర్తులేదు, కానీ మొత్తం మీద చాలా తక్కువగా బ్యాటింగ్ చేస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు విసిగొచ్చి డ్రా అయిపోతుండేది వీళ్ళు ఇలా డిఫెన్స్ ఆడుతూ ఆడుతూ ఆడుతూ. అందుకనే భారతదేశానికి రెండు పాయింట్ ఏడు ఐదు లక్షలైనా ఆస్ట్రేలియాది నాలుగున్నర లక్షల పైన, ఇంగ్లాండ్ ఫస్ట్ టీం ఐదు లక్షల టెస్ట్ రన్ని సంపాదించుకోవడం జరిగింది. ఇది టెస్ట్ క్రికెట్ సంబంధించిన ఒక చిన్న బేస్. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.